విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
రైతులు దళారుల మాటలు నమ్మి మోసపోకుండా తమ సమస్యలను నేరుగా తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి పరిష్కరించుకోవాలని వీణవంక మండల తహసీల్దార్ అంబటి రజిత అన్నారు. వీణవంక మండల కేంద్రంలో బుధవారం సిటీ కేబుల్తో తహసీల్దార్ అంబటి రజిత మాట్లాడుతూ ఈ నెల 3 నుంచి 20వ తేదీ వరకు జరిగిన 14 గ్రామాలలో రెవెన్యూ సదస్సులు దరఖాస్తులు నిర్వహించి 2511 దరఖాస్తులు వచ్చాయని, ఇందులో 1247 సాదా బైనామా దరఖాస్తులు, 338 నిర్వాసితులకు సంబంధించిన దరఖాస్తులు, 160 మిస్సింగ్ సర్వేలు, 170 చిన్న తప్పిదాలకు సంబంధించిన దరఖాస్తులు రావడం జరిగిందని, వీటన్నింటినీ ఆగస్టు 15 లోపు పరిష్కరిస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఇసుక కూపన్లను సైతం ఇవ్వడం జరుగుతుందని, ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేవారు నేరుగా తమకొచ్చి దరఖాస్తులు అందజేయాలని సూచించారు. అదేవిధంగా రేషన్ కార్డులు అప్లై చేసుకునే వాళ్ళు ఇంకా సమయం ఉందని మీ సేవలో దరఖాస్తు చేసుకోవాలని, ప్రజలు మధ్య దళారుల మాటలు నమ్మి మోసపోకూడదని ఆమె పేర్కొన్నారు.
మనకి ఈ నెల 3వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు జరిగినటువంటి రెవెన్యూ సదస్సుల్లో భాగంగా మనకు వీణవంక మండలంలోని 14 రెవెన్యూ విలేజ్ల్లో మొత్తంగా 2511 దరఖాస్తులు మనం స్వీకరించడం జరిగింది. ప్రతి గ్రామంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ప్రతి రైతు వాళ్ళకి సమస్యలు ఉన్నటువంటి వారు మనకు వివిధ గ్రామాల్లో ఇచ్చినటువంటి దరఖాస్తు 2511 రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎక్కువగా 1247 దరఖాస్తులు సాదా బైనామా కిందనే రావడం జరిగింది. దాంతోపాటు ఒక 338 విరాసత్ అంటే తల్లిదండ్రులు కానీ తాతలు చనిపోయి వాళ్ళ మళ్ళా వారసులు ఎక్కించుకున్నటువంటి భూములు, ఒక 160 దరఖాస్తులు మిస్సింగ్ సర్వే నెంబర్ కింద రావడం జరిగింది. ఒక 170 ఎక్స్టెంట్ కరెక్షన్, ఇంకా ఇతరములు చిన్న చిన్న ప్రాబ్లమ్స్, వాళ్ళ పేరు కరెక్షన్, సర్నేమ్, తండ్రి పేరు తప్పుపడము, అలాంటి మొత్తంగా మనకు 2500 దరఖాస్తులు రావడం జరిగింది. వీటిని మనకి ఇచ్చినటువంటి మాడ్యూల్స్ క్రమంలో వెరిఫై చేస్తూ మన లాస్ట్ డేట్ అనేది ఈ రెవెన్యూ సదస్సులో ఇచ్చేటువంటి దరఖాస్తుకి లాస్ట్ డేట్ అనేది ఏమీ లేదు. ఇంకా మనకు ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా శాండ్కి సంబంధించి కూపన్స్ ఇవ్వడం జరుగుతుంది.
మీకు నిర్దేశించినటువంటి శాండ్ రీచ్ల్లో ఆ కూపన్స్ అలాట్ చేసినటువంటి టైంలో మీరు నిర్దేశించినటువంటి రీచ్ నుండి ఆ బెనిఫిషరీ ఇంటికి ట్రాక్టర్ అనేది రీచ్ అవ్వాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా రీచ్ దగ్గర స్టార్ట్ అయిన టైంలోనే మా రెవెన్యూ ఎంప్లాయీ అక్కడ ఉండి ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి వెళ్ళాలనేది మేము అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఎక్కడ మిస్యూజ్ జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాము. అంతేకాకుండా ఇంకేదైనా గ్రావెల్ కానీ శాండ్ కానీ ఇతర ఇందిరమ్మ ఇండ్ల బెనిఫిషరీస్కి ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించినట్లయితే దానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు మా తరఫున మేము అందించవాలని కోరుచున్నాము. అంతేకాకుండా రేషన్ కార్డుల దరఖాస్తులకు సంబంధించి ఇప్పటికీ మేము ఒక 500 వరకు పైన దరఖాస్తులను మేము పరిష్కరించడం జరిగింది. ఇంకా ఎవరైనా అడిషన్గా అంటే ఆల్రెడీ దరఖాస్తు వాళ్ళకి రేషన్ కార్డు ఉండి వాళ్ళ కుటుంబ సభ్యులను పిల్లలను నమోదు చేసుకోవడానికో ఇంకెవరైనా ఉన్నట్లయితే ఇప్పటికీ కూడా మనకు మీ సేవలో అప్లై చేసుకుని మనకు ఎంఆర్ఓ కార్యాలయంలో వాళ్ళు వాళ్ళ పిటిషన్ ఇచ్చినట్లయితే మనము ఇమీడియట్గా పరిష్కరిస్తున్నాము. అంతేకాకుండా కొంతమంది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు డిలీట్ చేసుకుని ఇక్కడ వాళ్ళ భార్య భర్తల కుటుంబంతో కలిసి కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేసుకుంటున్నారు. ఇలాంటి దరఖాస్తులు కూడా ఇంకా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎలాంటి దళారులను కానీ బ్రోకర్లను కానీ నమ్మకుండా కార్యాలయంలో దరఖాస్తు ఇచ్చినట్లయితే వారం నుండి 10 రోజుల్లో మేము వాటిని పరిష్కరించగలమని తెలియజేస్తున్నాం.